Welcome back to our channel. Staff Selection Commission SSC నుంచి ఎగ్జిక్యూటివ్ విభాగంలో పనిచేయడానికి కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో 7500 ప్లస్ వేకెన్సీస్తో చాలా మంచి నోటిఫికేషన్ చాలా రోజుల తర్వాత అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన అర్హతలు ఏంటి, వయసు ఏంటి, సెలక్షన్ ఎలా చేస్తారు, శాలరీస్ ఎలా ఉంటాయి, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, కంప్లీట్ A to Z details అయితే చూద్దాం. చాలా మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, సో that ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా మనకి ఇక్కడ చూడొచ్చు, అఫీషియల్గా మనకు డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు డేట్స్ చూసుకున్నట్లయితే కనుక సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 21, 2025 వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి CBT examination December 2025 లేదా జనవరి 2026లో అయితే నిర్వహిస్తామని చెప్పి టెంటేటివ్ షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది, గమనించాలి. ఇక్కడ మనం చూడొచ్చు, కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ మేల్ అలాగే ఫీమేల్ ఇద్దరికీ కూడా ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో అయితే పెట్టుకోవాలి. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. అక్కడి నుంచి చెక్అవుట్ చేసుకొని అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఇందులో మనకు వేకెన్సీస్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక టోటల్గా 7565 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో జనరల్ వాళ్ళకి సంబంధించి 3174 పోస్టులు అయితే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 756, ఓబీసీ వాళ్ళకి 1608, ఎస్సీ వాళ్ళకి 1386 అండ్ ఎస్టీ వాళ్ళకి 641 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ మేల్ వాళ్ళకి సంబంధించి, ఎక్స్ సర్వీస్మెన్ మేల్ వాళ్ళకి సంబంధించి, అలాగే constable executive male ex servicemen commando, అలాగే కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ ఫీమేల్ వాళ్ళకి సంబంధించి, అంటే ఎక్స్ సర్వీస్మెన్ లేని వాళ్ళకి సంబంధించి మనం వేకెన్సీస్ ఏం చూసుకోవాలి, ఫస్ట్ వన్ చూసుకోవాలి మేల్ క్యాండిడేట్స్కి, అలాగే లాస్ట్ వన్ చూసుకోవాలి కానిస్టేబుల్ ఫీమేల్ వాళ్ళకి. మంచి వేకెన్సీసే ఉన్నాయి ఖచ్చితంగా. జనరల్ పోస్టుల్లో కూడా మంచి వేకెన్సీసే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మంచి మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంటే ఓవరాల్గా మేల్ వాళ్ళకి సంబంధించి 4408 వేకెన్సీస్ ఉంటే ఫీమేల్ వాళ్ళకి 2496, అలాగే ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్స్కి సెపరేట్గా వేకెన్సీస్ కూడా కేటాయించారు. మేల్ అండ్ ఫీమేల్కి సెపరేట్ సెపరేట్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా మాత్రం 7565 పోస్టులు అయితే మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన శాలరీస్ ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ సి క్యాడర్ జాబ్స్ కదా, మనకు లెవెల్ 3 బేస్ చేసుకొని మొత్తం అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకున్నట్లయితే 45,000కు పైగానే నెలవారీ జీతాలు అయితే పొందవచ్చు. చూడండి, ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 to 25 general వాళ్ళకి సంబంధించి 1/7/2025 అనేది కట్ ఆఫ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏమో మరొక 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ క్యాండిడేట్స్కి మరొక 3 ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి అని చెప్పి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరైతే ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మీరు ఏ విభాగంలో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, గమనించాలి. జస్ట్ మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, ఏ బ్యాక్గ్రౌండ్ అయినా పర్వాలేదు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎటువంటి లైసెన్స్ కూడా అవసరం లేదు, కానీ మేల్ క్యాండిడేట్స్కి అయితే మనకు లైసెన్స్ అయితే అడుగుతున్నారు. లైట్ మోటార్ వెహికల్ అంటే కార్కి సంబంధించిన లైసెన్స్ ఉంటుంది కదా మీకు, అది ఉంటే చాలు, ప్రాబ్లం లేదు. హెవీ మోటార్ ఏం అవసరం లేదు, జస్ట్ కార్ డ్రైవింగ్ వచ్చి సో కార్ సంబంధించిన లైట్ మోటార్ వెహికల్ సంబంధించిన సో లైసెన్స్ ఉన్నట్లయితే సరిపోతుంది. మనకి ఇక్కడ మెన్షన్ చేశారు మోటార్ సైకిల్ అంటే బైక్ కానీ కార్ కానీ ఏదైనా పర్వాలేదని చెప్పేసి చెప్తున్నారు. Learner licence is not acceptable అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. అమ్మాయిలకు సంబంధించి ఎటువంటి లైసెన్స్ కూడా రిక్వైర్మెంట్ అయితే లేదు, హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి సంబంధించి కొంత బోనస్ మార్క్స్ అయితే యాడ్ చేస్తున్నారు. వాటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ జాబ్స్కి సంబంధించిన అప్లై ఫీజు చూసుకున్నట్లయితే జస్ట్ మనకు ఒక 100 రూపాయలు మాత్రమే అప్లై ఫీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, జస్ట్ 100 రూపీస్ మాత్రమే మనకు ఫీ అయితే ఉంటుంది. అది కూడా ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఫీ అనేది లేదు. ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్మెన్ వాళ్ళకి ఫీ అనేది లేదు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయంటే మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి సంబంధించి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు ఇచ్చారు ఏపీ వాళ్ళకి. తెలంగాణ వాళ్ళకేమో హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఒంగోలు, అదేవిధంగా సిద్దిపేట ఇచ్చారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్గా గమనించండి. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎండ్యూరెన్స్ అలాగే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లు అయితే ఉంటాయి. సో దాంట్లో క్వాలిఫై అయితే ఇప్పుడు మీకు మెడికల్ చెకప్ అయితే ఉంటుంది. సో ఎగ్జామ్ వచ్చేసి 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ సంబంధించి మీకు పేపర్ అయితే ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇందులో మీకు 4 పార్ట్స్ ఉంటాయి. అందులో మీకు టోటల్ 90 మినిట్స్ టైం ఉంటుంది. GK current affairs 50 questions 50 marks, reasoning 25 questions 25 marks, numerical ability 15 questions 50 marks, అలాగే computer fundamentals, MS Excel, office ఇవన్నీ కూడా చూసుకుంటే 10 క్వశ్చన్స్ అండ్ 10 మార్క్స్. ఈ విధంగా టోటల్గా మీకు 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్కి సంబంధించిన పేపర్ అయితే ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి, 0.25 నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి కాబట్టి ప్రాపర్గా ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయాలి. సో ఎగ్జామ్ పేపర్ కూడా మీకు ఇంగ్లీష్తో పాటు హిందీలో అయితే ఉంటుంది, మన తెలుగు లాంగ్వేజ్ అయితే లేదని చెప్పి మీరైతే ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. దీనికి సంబంధించిన డీటెయిల్ సిలబస్ కూడా మీకైతే నోటిఫికేషన్లో ఇచ్చారు. నేను మీకు డీటెయిల్ సిలబస్ అంతా కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, అక్కడి నుంచి ఒకసారి చెక్అవుట్ అయితే చేసుకోండి. జీకే కరెంట్ అఫైర్స్లో ఏమేమి కవర్ చేసుకోవాలి, reasoning, numerical ability, MS Excel, Word ఇవన్నీ కూడా ఏమేమి చదువుకోవాలి ఏంటని చెప్పి క్లియర్గా అయితే ఇచ్చారు. సో క్వశ్చన్ పేపర్ అనేది మీకు మెట్రికులేషన్ లెవెల్లో అయితే ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు కాబట్టి ప్రాపర్గా చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఈజీగా సెలక్షన్ అయితే జరుగుతుంది. Physical endurance test, physical measurement టెస్ట్లు ఇవన్నీ కూడా మీకైతే క్రింది విధంగా అయితే ఉంటాయి అని చెప్పేసి ఇచ్చారు. ఇందులో మీకు 1600 మీటర్స్ రేస్ అయితే ఉంటుంది, లాంగ్ జంప్, హై జంప్ ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. మీ ఏజ్ని క్యాలిక్యులేట్ చేసుకొని పక్కన మీకు ఎంత టైంలో చేయాలి ఏంటి అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ అయితే ఉంటుంది. అంటే మీకు హైట్ చూస్తారు, హైట్ వచ్చేసి 170 అయితే ఉండాల్సి ఉంటుంది సెంటీమీటర్స్లో, ఓకేనా. సో ఎస్టీ వాళ్ళకి సంబంధించి 5 సెంటీమీటర్స్ అయితే కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది, తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం అయితే లేదు. అలాగే చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే 81 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది, ఎక్స్పాన్షన్ 4 సెంటీమీటర్స్ అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఎస్టీ వాళ్ళకి సంబంధించి 5 సెంటీమీటర్స్ అయితే కొంచెం తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం అయితే లేదని చెప్పేసి మెన్షన్ అయితే చేస్తున్నారనమాట. ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మీకు 1600 మీటర్స్ రేస్ అయితే ఉంటుంది, long jump, high jump. So దానికి సంబంధించి డీటెయిల్గా ఇచ్చారు. సో ఎవరు ఎంత టైం ఉంటుంది, ఎంత టైంలో వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకి సంబంధించిన హైట్ ఎంత అంటే ఫీమేల్ వాళ్ళకి 157, ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 2 సెంటీమీటర్స్ కొంచెం తక్కువ ఉన్నా కూడా వీళ్ళైతే యాక్సెప్ట్ చేస్తున్న ప్రాబ్లం అయితే లేదు. ఇక ఎలా అప్లై చేయాలనేది డీటెయిల్డ్గా మీకు ఇక్కడ నోటిఫికేషన్లోనే ఇవ్వడం జరిగింది కాబట్టి వాటిని ఫాలో అయిపోతూ ప్రాపర్గా అయితే అప్లై చేసేసుకోండి. సో మిస్టేక్స్ ఏమీ చేయకండి. సో మిస్టేక్స్ చేస్తే తర్వాత మళ్ళీ మనం ఎడిట్ ఆప్షన్ ఇవన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి ఫస్ట్ అప్లై చేసుకునేటప్పుడు 1-2 సార్లు చూసుకొని ప్రాపర్గా అయితే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మీకు మంచిగా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రాపర్గా ఎవరైతే ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చేందుకు ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే లెవెల్ కూడా మనకు మెట్రికులేషన్ లెవెల్లోనే పేపర్ అయితే మీకు ఫ్రేమ్ చేస్తున్నారు కాబట్టి చాలా ఈజీగా అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి అందరికీ షేర్ చేయండి guys. Thank you so much. Have a nice day. Thank you.